ఘోరంగా
రెడ్ అయినాక పూసేస్తావా?
రాళ్ళు వేసుకుని నడుస్తున్నారు, ఘోరం ఘోరం కదా.
రాళ్ళు వేసిన పిల్లలు
పోనీస్తారా అంటే వాళ్ళు
సింకులు తేలినాయి.
నెయ్యి అట్టే పోతుంది. ఏడాది అయితే అడగబట్టి అయిపోయింది.
ఏడన్నా అర్థం వన్ అండ్ హాఫ్ ఇయర్స్.
ఇక ఎప్పుడైనా పైసలు లేవంటే మా జనరల్ వర్షాకాలం వచ్చి వస్తుంది, బంద్ అయిపోయింది మొత్తం, మట్టి
ఇది ఎట్లా ఎట్లా పోతుంది? ఇది ఓనే పోదు.
అంటే ఇది అంటే ఇలా రాళ్ళు వేసినాం కదా సార్, ప్యాక్ అయిపోయింది మొత్తం.
పోసి లోపల
మరి ఇక్కడ ఇక్కడ మొత్తం ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
ఆగిపోయింది.
ఆయన మా జనరల్ ఫండ్ వస్తే ఏం చేస్తాం పైసలు, అది ఏం సంగతి ఏం అర్థమవుతుంది.
ఎదిరించినాక మనమేం చేస్తాము, వాళ్ళు దేవతలా అని అన్నాడు.
ఆ, ఆ, ఆ.
అన్నాడు అనలేడు సార్. మళ్ళా
ఉమ్. మరి ఇప్పుడు ఈ బతుకమ్మ చీరలు ఏమో కేసీఆర్ సార్ అందరికి ఇచ్చిండే, మీకు వీళ్ళు వీళ్ళేమో దాని పేరు మార్చి ఇందిరమ్మ చీరలు అని పెట్టిండు.
అవును సార్, బతుకమ్మ
వచ్చినాయా మీకు చీరలు?
రాలేవు సార్.
రాలేవా? మరి అందరికి
అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇంకా ఇస్తుండ్రి, కట్టుకుంటుంటిమి, బతుకమ్మ వేసుకొని ఆడుకుంటుంటిమి సార్.
ఉమ్,
ఈయనేమో నాడూర్లో ఈడ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏ చీర లేదు, ఏ రైక లేదు, ఏవి లేవు. వచ్చి వేస్ట్ సార్.
ఉమ్, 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 ఉమ్.
అయినా ఏంటికి వచ్చి
కేసీఆర్ సార్ ఉన్నప్పుడేమో ఆయన ఒకటే చీర ఇస్తున్నాడు, నేను రెండు రెండు చీరలు ఇస్తా అని చెప్పిన,
రెండు చీరలు కాదు, ఒక రైక గుడ్డ కూడా లేదు సార్.
ఒక రైక కూడా ఇవ్వలే.
ఒక రైక గుడ్డ కూడా లేదు ఆయన.
ఆ, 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 ఆ. మరి కేసీఆర్ సార్ది మంచిగా ఉన్నదా, రేవంత్ రెడ్డిది బాగుందా?
కేసీఆర్ సార్దే బాగుంది సార్.
అట్లనా? ఏ
నీళ్ళు లేవు ఇప్పుడు, నీళ్ళు కూడా కరెక్ట్ వస్తలేవు.
మీకు నల్ల ఇంటికాడికి నల్లు ఉన్నదా?
ఉన్నది కానీ వస్తలేవు కదా సార్.
ఇప్పుడు వస్తలేవు, కానీ కేసీఆర్ సార్ పెట్టించిండు, అది పెట్టించింది అది కేసీఆర్ సారే, ఇంటింటికి నల్ల పెట్టించి.
ఉన్నప్పుడు వచ్చినాయి సార్. అవును, నల్ల పెట్టించిండు, నల్ల నీళ్ళు మంచిగా వచ్చినాయి సార్.
ఉమ్, ఉమ్.
అప్పుడు మంచిగా వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏవి లేవు సార్. కరెంటు కూడా వస్తలేదు సార్ ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెంటు కూడా తీసేసిండు.
మరి ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈ ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఎలక్షన్లు వస్తాయి. మరి మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
మేము కేసీఆర్ సార్కి వేస్తాం సార్.
గుర్తు యాది ఉన్నదా కేసీఆర్ సార్ని?
గురు యాదుంది సార్, కారు గుర్తు.
ఏం గుర్తు? కారు గుర్తుని యాది పెట్టుకోవాలి. మరి కేసీఆర్ సార్ వస్తేనే మీకు మహిళలకు అందరు కనీసం ఇక నువ్వే చెప్తున్నావు ఇప్పుడు కేసీఆర్ సారు చీర పెడితే ఈయన రైకే కూడా ఇస్తలేడని చెప్తున్నావు.
అవును సార్.
మరి మరి మళ్ళీ కేసీఆర్ సార్ వస్తేనే ఇప్పుడు నేనున్నప్పుడు ఇదంతా తిరిగి ఎట్లున్నది అనేది మరి ఇప్పుడు ఎవరు పట్టించుకునేటోళ్ళు కూడా లేరు అంటున్నావు.
లేదు సార్.
మళ్ళీ.
మీడియా మిత్రులకు నమస్కారం. రామయ్యగూడ పంతొమ్మిది వార్డు కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాం. మరి వీళ్ళందరినీ కూడా ఈరోజు మా టీఆర్ఎస్ పార్టీ సందర్భ పార్టీ ఆధ్వర్యం లోపల ఇంటింటికి అందరినీ కలిసి మేమందరం కూడా వార్డులోని సమస్యలు, మరి అన్నీ తెలుసుకున్నాం. గతంలో ఉన్న కేసీఆర్ పాలనకు మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు మరి ప్రజలు చెప్పినటువంటి యొక్క వివరాలను బట్టి చూస్తే నక్కకు నరలోకానికి ఉన్నటువంటి చాలా భేదం అనిపిస్తున్నది. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో మహిళలు కూడా చెప్పిండ్రు, వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క వాగ్దానాలు ఏవైతున్నాయో ఆ వాగ్దానాలలో ముఖ్యమైన ఏమిటంటే స్కూటర్ కానీ, కళ్యాణ లక్ష్మి బంగారం కానీ, తులం బంగారం కానీ, లేదా రెండు వేల ఐదు వందలు ఇచ్చేటటువంటి మహిళలకు ఇచ్చే డబ్బులు కానీ, లేదా కేసీఆర్ కిట్ కానీ, ఇంకా చాలా చాలా విషయాలు అందరూ కూడా చెప్పిండ్రు. అయితే కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా తన తనదైనటువంటి శైలిలో ప్రతి ఒక్క ఇంటికి, పిల్లలకు, పెద్దలకు, తర్వాత వ్యవసాయదారులకు అందరికీ కూడా మేలయ్యేటట్టు విధంగా ఇన్సూరెన్స్ కావచ్చు, లేకపోతే ఈ కళ్యాణ లక్ష్మి కావచ్చు, మిషన్ భగీరథ నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ఒక్క పథకము ఒక్కరికని కాకుండా ప్రతి ఒక్క వర్గాలకు అందాలని చెప్పేసి ఆయన ఇచ్చారు. కానీ ఈ రెండు సంవత్సరాల కాలం లోపల ఏదైతే రేవంత్ రెడ్డి పాలన లోపల ఈ పథకాలన్నీ కూడా నీరు గార్చడం జరిగింది. ప్రజలంతా కూడా అసంతృప్తితో ఉన్నారు. మరి కేసీఆర్
రోజు మా గౌరవ మన మాజీ ఎమ్మెల్యే ఆనంద్ సార్ గారితో నైన్టీన్ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారం భాగంలో ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నప్పుడు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలను ఒక కార్డు పట్టుకొని తిరిగింది. ఏ ఇంటికి పోయినా అని కూడా ఇప్పుడు మేము ప్రచారం పోతే ఏ ఇంటికి పోయినా అని కూడా ఆ ఆరు గ్యారంటీల కార్డు చూపించి ఈ ఆరు గ్యారంటీలో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏది ఒక్కటి కూడా అమలు చేయలేరు. మళ్ళీ వాళ్ళు కూడా ప్రచారంకి వస్తే ఈ కార్డు చూపించి వాళ్ళని నిలదీస్తాము. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు నీళ్లు మంచిగా వస్తుండే, ఈ కరెంటు మంచిగా వస్తుండే అని ప్రజ ప్రజలు కంకణం కట్టుకొని గట్టిగా కూర్చున్నారు. ఈ రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి మేము మున్సిపల్ చైర్మన్ సీట్ని కైవసం చేసుకొని భారీ మెజార్టీతో కౌన్సిలర్ను అత్యధిక స్థానాల్లో గెలిచి మున్సిపల్ చైర్మన్ జెండా ఎగరేస్తామని కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచార కార్యక్రమం సందర్భంగా నైన్టీన్త్ వార్డులో తిరగడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కాంగ్రెస్ పైన దుమ్మెత్తి పోస్తున్నారు. ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు, రైతు బంధు చెప్పిండు, రైతు బంధు ఎలాంటి వాళ్ళకు వస్తలేదు. కేసీఆర్ పల్ల పదివేలు ఇస్తే నేను పదిహేను ఇస్తున్నాడు, పదిహేను పన్నెండు అన్నాడు, పన్నెండు ఒకటే పారేసిండు, మూడు సార్లు ఎగ్గొట్టిండు. అదేవిధంగా ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు, అది ఎలాంటి ఒక్కరు కూడా రాలేదు. పెన్షన్ విధంగా చూసుకుంటే ఓల్డేజ్ వాళ్ళకు నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ ఆరు వే రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు. అది వికలాంగులకైతే నాలుగు వేలకి ఆరు వేలు చేస్తున్నాడు, అది ఎలాంటి చేయలేడు వాళ్ళకు. పిల్లలకైతే న్యూట్రిషన్ కిట్ ఇస్తాడు, అది చేయలేడు. మరి అదేవిధంగా అయితే మన కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తున్నాడు ఆడపిల్లలకు. ఆ కళ్యాణ లక్ష్మికి తులంగ బంగారం ఎక్కడ పోయింది కానీ ప్రతి ఒక్కరు అయితే తిట్టి తిడుతున్నారు. మేము అడిగినామా ఎందుకు ఇస్తున్నాడు, పిచ్చి అని చెప్పిండు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కారు గుర్తుకేసి అందరూ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని వాగ్దానం చేస్తున్నారు ప్రతి ఒక్కరు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే ఈ కార్ వికారాబాద్ మున్సిపాలిటీ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు బీఆర్ఎస్ ఇంటింటికి బీఆర్ఎస్ అనే కార్యక్రమంలో భాగంగా మరి నిన్నటి నుంచి మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిదో వార్డు రామాయగూడెం లోపల ప్రతి ఇంటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క చేసిన కార్యక్రమాలను తీసుకొని వెళ్ళి మరి వారిని అడుగుతుంటే చెప్తున్నారు, ఇప్పటి వరకు రెండు సంవత్సరాల పైన కాంగ్రెస్ గెలిచినప్పటికీ అప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సంక్షేమ ఫలాలు అందినాయో అవి మాత్రమే ఇప్పుడు మాకు వస్తున్నాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే ఎలక్షన్ టైంలో చెప్పిండో కేసీఆర్ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అని చెప్పిండు, పెన్షన్ రెండు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తాడు, లేకపోతే హ్యాండ్ క్యాప్లకు నాలుగు వేలు ఉన్నది ఆరు వేలు చేస్తాడు. అంటే ఈ విధంగా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా నేను, నన్ను గెలిపించండి, ముఖ్యమంత్రిని చేయండి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు తను ఏదైతే ఇచ్చిండో హామీలు ఒక్క హామీని కూడా అమలు చేయక ప్రజలకు ఎన్ని సమస్యలు వచ్చినా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు ఒక నిమిషం పోతే అది ఒక పెద్ద ఇష్యూ లాగా కనిపిస్తుండే, కానీ ఈరోజు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి నల్లా ఇచ్చి ప్రతి ఒక్క ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళిండు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. మరి అప్పుడున్న మా మాజీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు కూడా ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజల్లోనే తిరుగుతుండే. ఈరోజు కార్యక్రమం కూడా మా బీఆర్ఎస్ పార్టీ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపలనే ఇంటింటికి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ప్రజల స్పందన చూస్తుంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి వికారాబాద్ మున్సిపాలిటీ లోపల బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా వాళ్ళ యొక్క స్పందన ఉంది. కాబట్టి ముఖ్యంగా వికారాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. అప్పుడున్న ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, మనకు ఎటువంటి సంక్షేమ ఫలాలు అందించారు, వాటితో పాటు మన వార్డు అభివృద్ధికి కానీ మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఏం కార్యక్రమాలు చేపట్టినారు అనేది గుర్తుంచుకొని రాబోయే మున్సిపల్ ఎలక్షన్ల బీఆర్ఎస్ పార్టీ ఎవరికి అయితే బలపరుస్తుందో, ఎవరికైతే కారు గుర్తుంటుందో వాళ్ళను భారీ మెజార్టీతో గెలిపిస్తే మున్సిపాలిటీ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేసిన వాళ్ళం అవుతామని కోరుకుంటూ ప్రజలందరికీ ధన్యవాదాలు.